లో మీకు ఉన్నట్టు మీ హౌస్ హోల్డ్ ఉంటే మీకు ఆ సచివాలయం పరిధిలో అడ్రస్ తోటి మీరు తీసుకుంటే ఆ సచివాలయంకి ఆ డేటా వెళ్తుంది. సచివాలయం సిబ్బంది, దీనికోసం డెసిగ్నేట్ అయిన సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ డేటా తీసుకుని ఆ నెక్స్ట్ డే కానీ ఆ తర్వాత కానీ నిజంగా వాళ్ళు ఆ సచివాలయం పరిధిలో ఉన్నారా, ఆ శాండ్ వాళ్ళు చెప్పిన పర్పస్కి తీసుకుని వెళ్ళారా, లేకపోతే ఇంకేదన్నా మిస్యూజ్ చేస్తున్నారా అనేది క్రాస్ చెక్ చేస్తారు. చేసినాక దాన్ని బట్టి తదుపరి చర్యలు అవసరమైతే తీసుకుంటాం. అట్లాగే complaint redressal mechanism toll free number ఉంది. దానికి కూడా ఎవరైనా కంప్లైంట్ చేసినట్లయితే ఇమీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో వాటి మీద చర్యలు తీసుకుంటున్నాము. అలాగే ఫీడ్బ్యాక్ కూడా పబ్లిక్ నుంచి ఎవరైతే ఒక సచివాలయం పరిధిలో బుక్ చేసుకున్నటువంటి ఉన్నారో వాళ్ళందరి నెంబర్స్ అన్నీ కూడా సెంట్రల్గా ఉన్నటువంటి కాల్ సెంటర్కి వెళ్తాయి. అక్కడి నుంచి ఫోన్లు వస్తాయి, నిజంగా మీరు శాండ్ తీసుకున్నారా, మీకు ఏమైనా ఇబ్బంది వచ్చిందా, మీకేమైనా శాండ్ ఈ సిస్టంలో ఏమైనా ఇబ్బందిగా అనిపించిందా అంటే ఫీడ్బ్యాక్ అడుగుతూ ఉంటారు. పబ్లిక్ ఎలా రెస్పాన్స్ ఉందనేది కూడా గవర్నమెంట్ తీసుకుంటా ఉంది. అట్లాగే డిస్టిక్ లెవెల్లో ఒక టాస్క్ ఫోర్స్ ఒక టీ టీం ఉంది మనకి. ఎక్కడైనా కూడా ఇల్లీగల్గా కానీ అనాథరైజ్డ్గా కానీ యాక్టివిటీస్ చేస్తూ ఉంటే పోలీసు, రెవెన్యూ, మైన్స్, ఇట్లా లోకల్గా ఉన్నటువంటి తహసీల్దార్, ఇంకా అవసరమైతే ఇద్దరు ముగ్గురు డిపార్ట్మెంట్స్ నుంచి పెట్టుకొని లోకల్గా ఉన్నటువంటి ఎవరైనా మనకి సపోర్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు లేదా ఎన్జిఓస్ లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు సపోర్ట్గా తీసుకొని డిస్టిక్ లెవెల్లో ఒక టాస్క్ ఫోర్స్ ఉంది. ఇది రాబోయే రోజుల్లో బలం బలోపేతం చేస్తున్నాము, యాక్షన్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. అట్లాగే మన డిస్టిక్ లెవెల్లో ఒకటి కమాండ్ కంట్రోల్ సెంటర్ ఉంది. సో ఆ నెంబర్ కూడా పబ్లిష్ చేసాము. ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉన్నా, ఇష్యూస్ ఉన్నా కూడా నేరుగా పబ్లిక్ కాల్ చేసి, మన కలెక్టరేట్లోనే ఉంది అది, దాంట్లో ఒక ఆరు మంది సిబ్బంది ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తూ ఉంటారు. వారికి ఫోన్ చేసి మీ సందేహాలు కూడా తీర్చుకోవడానికి అవకాశం ఉంది. సో దీంట్లో నేను మీ ద్వారా అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మనకి కమింగ్ టెన్ ఫిఫ్టీన్ డేస్కి సరిపడా శాండ్ ఉంది మన జిల్లాలో. ఇంకా రాబోయే రోజుల్లో మనము ఈ ప్రాసెస్ని కూడా ఇంకా శాండ్ ఎక్స్కవేషన్ ప్రాసెస్ని ఇంకా స్పీడప్ చేసి దాదాపుగా నెక్స్ట్ మార్చ్ వరకు అనుకుంటే వన్ ఇయర్లో ten thousand metric tons, ten lakhs metric tons మనము అవైలబుల్గా తీసుకొచ్చే పరిస్థితి. సో ఎక్కడ కూడా శాండ్కి పబ్లిక్ కంగారు పడిపోయి లేకపోతే దొరకట్లేదు అనేటువంటి భావనలోకి వెళ్ళిపోయి ఎక్కువ రేట్లు పెట్టి ఎక్కడైనా తెచ్చుకుందామని ఆలోచన చేయడం అలాంటి పనులు చేయకండి. ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుని అందరికీ ఇస్తున్నాము. సో ఎస్పీ గారు నేను నిన్న ఆల్రెడీ దీని మీద రివ్యూ చేశాము. దీని మీద ఎస్పీ గారు కూడా చాలా క్లియర్గా చెప్పారు, ఎవరైనా అనాథరైజ్డ్గా కానీ ఇల్లీగల్గా కానీ ఇలాంటి పనులు చేయటం, హోర్డింగ్ చేయడం లాంటి పనులు చేస్తే వాళ్ళ మీద సివియర్ యాక్షన్స్ ఉంటాయి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకి తక్కువ పనిష్మెంట్ ఉంటుంది, సెకండ్ టైం అంతకంటే ఎక్కువ చేసిన వాళ్ళకి మేజర్ పనిష్మెంట్స్ కూడా దీంట్లో ఉన్నాయి. ఫైన్ కూడా భారీగా వేసేదానికి గవర్నమెంట్ మనకి జీవో ఇచ్చింది. దాని ప్రకారము ఈ డిస్టిక్ లెవెల్ టాస్క్ ఫోర్స్ పనిచేస్తూ ఉంటుంది.
ఈ శాండ్ యాక్టివిటీస్ అన్నిటికీ జిల్లా స్థాయిలో జాయింట్ కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఇవన్నీ పనిచేస్తూ ఉంటాయి. నేను అండ్ ఎస్పీ గారు దీనికి రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటూ ఉంటాము. సో దీనికి సంబంధించి మరొకసారి నేను మీ అందరి ద్వారా పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. శాండ్ మనకి ఎటువంటి స్కేర్సిటీ లేదు. శాండ్ ఉచితం అంటే దాని అర్థం గవర్నమెంట్ మీకు ఎంతైతే అది తీయడానికి లేకపోతే ఎక్స్కవేట్ చేసి లోడింగ్ చేయడానికి అయిన ఖర్చు, అంటే అది గవర్నమెంట్ భరించేది కాదు. ఎవరైతే శాండ్ తీసుకుని వచ్చి ఇక్కడ వేశారో వారికి మనము ఆపరేటర్ ఆపరేటర్ కానీ జేసీబీ ఆపరేటర్ కానీ వాళ్ళకి మనము స్టాచ్యుటరీగా ఇవ్వాల్సినటువంటి ఫీజులు, అట్లాగే శాండ్ తీసుకున్నందుకు జిఎస్టీ కానీ ఇతర ట్యాక్సెస్ లెవీస్ ఏదైనా ఉంటే అలాంటివి వాటికి అయ్యే ఖర్చును మాత్రమే ఈ శాండ్ రేటుకి టన్ను కింద అని ఫిక్స్ చేయడం జరుగుతుంది. అంతేగాని మిగతాది కస్టమర్ ఆయన యొక్క డిస్టెన్స్ని బట్టి ఆయన యొక్క వెహికల్ని బట్టి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు మాత్రమే వాళ్ళు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని మీ ద్వారా అందరికీ అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఎస్పీ గారు ఇక్కడ ఉన్నారు, వీరు కూడా లా అండ్ ఆర్డర్ కానీ లేకపోతే దీని మీద ఉన్నటువంటి ఇష్యూస్ని కానీ శాండ్కి సంబంధించిన టాస్క్ ఫోర్స్ మీద వారు కూడా వాళ్ళ సిబ్బందికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉన్నారు. సో రాబోయే రోజుల్లో మన జిల్లాలో శాండ్ సఫిషియెంట్గా ఉంది, ఎటువంటి కొరత లేదు, ఇబ్బంది లేదు.
పల్నాడు జిల్లాలో ఉచిత ఆ, ఇసుక విధానానికి సంబంధించి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఆ, సమాయత్తమై ఉంది. ఏవైతే సిక్స్ రీచెస్ రాబోతున్న వాటిలో కానీ, ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి మాదిపాడుకు సంబంధించి కానీ, ఆల్రెడీ ఎర్లియర్ జరుగుతున్న చోట్ల కానీ మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. అట్లాగే నాకు పర్సనల్గా కానీ లేదంటే ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కానీ కాల్స్ వస్తున్నాయి. ఆ కాల్స్కి మేము రెస్పాండ్ అవ్వడం కూడా జరుగుతుంది. అయితే కొన్ని చోట్ల ఆ, మేము అబ్జర్వ్ చేసిన దాంట్లో ఈ విలేజెస్లో కొంతమందికి పడక ఒకరి మీద ఒకరు అన్నెసరీగా లేనిపోని కాల్స్ చేస్తున్నారు, అది ఒకటి. తర్వాత ఇల్లీగల్ హోర్డింగ్స్ ఉన్న దగ్గర కూడా కేసులు పెట్టడం జరిగింది. ఎవరూ కూడా ఏదైతే పర్మి పర్మిషన్ తీసుకోవాల్సిన విధానం ఉందో దాన్ని అతిక్రమించి వాళ్ళు హోర్డింగ్స్ చేస్తే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లాగే మెయిన్ the collector గారు కూడా చెప్పినట్టుగా ఏదైతే క్యూ సిస్టమ్ ఉందో ఆన్లైన్లో వాళ్ళు బుక్ చేసుకుని దానికి సంబంధించి ఆ, వాళ్ళు టోకెన్ ఏదైతే తీసుకుంటారో దాని ఆధారంగానే వెహికల్స్ని అలౌ చేయడం జరుగుతుంది. అన్నెసరీగా మేము అక్కడికి వచ్చాము కాబట్టి మమ్మల్ని ఏదో విధంగా అలౌ చేయమంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ అలౌ చేయడం జరగదు. ముందుగా వచ్చి కూడా ఎవరు అక్కడ వెహికల్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అక్కడ పెర్ డేకి మనం ఫిఫ్టీ టు సిక్స్టీ వెహికల్స్ని పంపించే అవకాశం ఉంది కాబట్టి అంత మించి వచ్చినటువంటి వెహికల్స్ అన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రీచ్ దగ్గర ప్రాపర్గా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుని దానికి అనుగుణంగానే మీ నెంబర్ సిస్టమ్ అనుగుణంగా వస్తే అది సరిపోతుందని చెప్పడం జరుగుతుంది. ఇవి అతిక్రమించి ఎక్కడ చేసినా కూడా చట్టపరంగా అయితే మాత్రం స్ట్రింజెంట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.